శ్రీమాత్రే నమ శ్రీవృక్షో నమ హనుమంత ప్రచంగర వారాహ యజ్ఞస్తాబాబగుడి వద్ద ఫణిరగాలిని చేతి కొత్తపడ హైదరాబాద్ నందు ఆగస్టు నాలుగవ తారీఖు చాలా చాలా విశేషమైనటువంటి రోజు ఆదివారం అమావాస్య దీనినే ఆమార్క యోగం అంటారు అలాగే పుష్యమే నక్షత్రం ఆదివారం దీనిని పుష్యార్క యోగం అంటారు పుష్యార్క యోగం ఆ యోగం కలిసి రావడం అనేది కొన్ని వందల సంవత్సరాలకు ఒకసారి మాత్రమే జరుగుతుంది అందులోను సిద్ధయోగం కలిసినటువంటి రోజు ఆషాఢ బహుళ అమావాస్య మహాపర్వదినం ఈ ఇలాంటి రోజున ఎవరైనా ఏ సంకల్పంతో అయినా సరే ప్రత్యంగిలా హోమం కావచ్చు వారాహి హోమం కావచ్చు చండీహవనం కావచ్చు అలాగే మాతంగి భగడాంకి ఇలా అనేక రకాలైనటువంటి శక్తి దేవతా హోమాలు మీ సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్ప సిద్ధి చేసేటువంటి దేవతా హోమాన్ని చేసుకున్నట్లయితే తప్పనిసరిగా మీరు అనుకునేటువంటి పనులు శీఘ్రగతిన అతి తొందరగా పూర్తవుతాయి సంకల్ప సిద్ధి జరుగుతుంది ఇలాంటి అరుదైనటువంటి బంగారమైనటువంటి సువర్ణమయమైనటువంటి అవకాశాన్ని ఎవ్వరూ కూడా చేజార్చుకోకండి అందరూ సద్వినియోగపరచుకోండి ఉదయం ఏడు గంటల నుండి హనుమత్ప్రత్యంగరా వారాయణిస్త్రీ అందు విశేషమైనటువంటి ప్రత్యంగరా మహాంత్ర హోమాలు భగలాముఖి మాతంగి రాజశ్యామల మరియు చండీ హవనాలు జరపబడతాయి కాబట్టి భక్తుల అమలం తీసి కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపాకణాక్ష వీక్షణులు పాత్రులై మీరు అనుకున్నటువంటి సకల కోరికలు కూడా తీసుకునేటువంటి సులభమైనటువంటి సువర్ణమైనటువంటి మార్గంలో అందరూ పాల్గొనండి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి వివరాలకు నైన్ ఫైవ్ జీరో టూ సెవెన్ ఫోర్ సెవెన్ ఫైవ్ నైన్ సిక్స్ मी शिवसुधीर शर्मा श्रीमात्र महासिंग